ఫ్యామిలీ ప్లానింగ్ ఆపరేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ పిల్లలు కావాలి అని అనుకుంటున్నారా? నమస్తే అండి, నేను doctor Bindu Reddy, Sai Sri speciality hospital, Nellore. చాలా మంది ఆడవారు ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత పిల్లలు లేకుండా ఆపరేషన్ చేయించేసుకుంటారు. కానీ ఆ తరువాత ఏదైనా కారణాల వలన, ఒకవేళ ఏమైనా ఒక బేబీ చనిపోవటం వలన కానీ, లేదంటే వారు సెకండ్ మ్యారేజ్ చేసుకోవటం వలన కానీ మళ్ళీ పిల్లల్ని కనాలి అని అనుకుంటారు. అలాంటి వారికి ఉన్న ఆప్షన్స్ రెండు. మొదటిది రీ ఆపరేషన్ అంటాము, దాన్ని ట్యూబల్ రీకెనలైజేషన్. అంటే ఆల్రెడీ మనం కట్ చేసిన ట్యూబ్స్ ని మళ్ళీ రెండింటిని దగ్గరికి చేసి ఆ ట్యూబ్స్ ఓపెన్ అయ్యేలాగా చేయటం, దీన్ని ట్యూబల్ రీకెనలైజేషన్ అంటాం అనమాట. ఇంకొకటి test tube baby. Test tube బేబీలో ట్యూబ్స్ తో మనకు పని లేదు కాబట్టి ఐవీఎఫ్ లో కూడాను మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికి ట్యూబల్ రికెనలైజేషన్ సెట్ అవుతుంది? ఆడవారి వయసు తక్కువగా ఉండి, బిలో థర్టీ ఇయర్స్ ఉండి, వాళ్ళకి ఎగ్ రిజర్వ్ బాగుండి, వాళ్ళ గర్భసంచి అంతా చక్కగా ఉంటే గనక ట్యూబల్ రికెనలైజేషన్ ఆపరేషన్ చేయించుకొని ఒక సంవత్సరం పాటు ట్రై చేయొచ్చు న్యాచురల్ గా ప్రెగ్నెన్సీ కోసం. అలా కాకుండా ఆడవారి వయసు ముప్పై సంవత్సరాలు దాటింది, ఎగ్ రిజర్వ్ తక్కువగా ఉంది అని అనుకున్నప్పుడు రికెనలైజేషన్ చేయించుకొని టైం వేస్ట్ చేసే బదులు టెస్ట్ ట్యూబ్ బేబీ అనేది వాళ్ళకి బెటర్ ఆప్షన్ గా ఉంటుంది. Thank you.